అస్మద్గురుభ్యో నమః. సౌభాగ్యాన్ని కోరుకునే స్త్రీలు వట సావిత్రి వ్రతాన్ని జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి లేదా జ్యేష్ఠ అమావాస్య నాడు చేస్తారనమాట. అంటే శాస్త్ర ప్రకారం ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో అటువంటి స్త్రీలకు వైధవ్యమే అంటదుట. భాద్రపద లేదా జ్యేష్ఠ శుక్ల త్రయోదశి నాడు కానీ జ్యేష్ఠ అమావాస్య నాడు కానీ ఈ వ్రత విధానాన్ని ప్రారంభించాలి. త్రయోదశి మొదలుకొని పూర్ణిమ వరకు నియమానుసారంగా ఉపవాస పూజాధికాలు చేయాలి. మరుసటి రోజు సాయంకాలం చంద్రుణ్ణి చూశాక భోంచేయాలి. పౌర్ణమి నాడు వటవృక్షం అంటే మర్రి చెట్టు అనమాట. మర్రి చెట్టు కింద వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి బంగారంతో కానీ మట్టితో కానీ బ్రహ్మ మరియు సావిత్రిదేవి ఈ ప్రతిమలను ఆగమ శాస్త్రానుసారం ప్రతిష్ఠించాలి. అంటే ఇది ఒక పురోహితుడినో పండితుడినో దగ్గర పెట్టుకుని చేసుకోవాలన్నమాట. మర్రి చెట్టును తడిపి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి 108 సార్లు దారం చుడుతూ ప్రదక్షిణ చేయాలి. ప్రతిమలను వెదురు సజ్జలతో అలంకరించుకోవాలి. ఎర్రటి బట్టలు కట్టాలి. స్త్రీ సూక్త పురుష సూక్త విధానంగా అర్చన చేయవలసి ఉంటుంది. నవధాన్యాలు, బెల్లం, జీలకర్ర, మృష్టాన్నం, కొబ్బరి బొండాలు దానం చేయాలి. రాత్రికి సావిత్రి ఉపాఖ్యానం కథ వింటూ పూర్తిగా జాగారం చేయాలి. మరునాడు దక్షిణ సహితంగా ఆ ప్రతిమను దానం చేయాలి. 3 రోజులు ఉపవాసం చేయలేకపోతే పౌర్ణమి తిథి ఒక్కరోజు మాత్రమే ఉపవాసం చేసి కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. భర్త సత్యవంతుని గురించి సతీ సావిత్రి వ్రతాన్ని ఆచరించి యమధర్మరాజు తన భర్తకు పూర్ణాయుష్ను ప్రసాదించేలా చేసుకుని స్త్రీ జాతికే ఆదర్శంగా నిలిచింది సతీ సావిత్రి. కాబట్టి వట సావిత్రి వ్రతంలో సత్యవంతుడు సావిత్రి ప్రతిమలను తప్పక పూజించడం ఆచారంగా ఉంది. పైన చెప్పిన విధంగా శాస్త్ర ప్రకారం ఈ వట సావిత్రి వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు వైధవ్యం నుంచి బయటపడి సకల సౌభాగ్యాలతోనూ ఆయురారోగ్యాలతోనూ వర్ధిల్లుతారు అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి వట సావిత్రి వ్రతాన్ని చక్కగా ఏ పండితుడి ద్వారానో ఆచరించి మీ ఏవైతే కోరుకుంటారో ఆ కోరికల్ని పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు.